పశ్చిమాసియా సంక్షోభాన్ని మరింత తీవ్రతరం చేసే విధంగా, ప్రపంచంలో ఉద్రిక్తతలు ఇంకా పెంచే విధంగా సిరియాలో ఒక తిరుగుబాటు జరిగింది. ఈ తిరుగుబాటులో ముస్లిం తీవ్రవాద గ్రూపులు అధ్యక్షుడిని అక్కడి నుంచి తరిమేసి ఆసాద్ను, ఇతను ఇదివరకు ఉన్న సీనియర్ ఆసాద్ అధ్యక్షుడి కుమారుడి హఫీజ్ ఆసాద్, ఇతను దేశం నుంచి పలాయనం అంటే పారిపోయాడు, తప్పించుకొని వాళ్ళు దాడులు చేసి అన్నీ ఆక్రమిస్తూ ఉంటే ఆ తర్వాత ఆయన ఏదో విమాన ప్రమాదంలో చనిపోయాడని కొన్ని కథనాలు వదిలేరు. కానీ అది లేదు, అతను బయటకు వచ్చాడు, నాతో మాట్లాడాడు అని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆయన ఒక ప్రకటన చేశాడు. అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్, కాబోయే ఇప్పుడు ఎన్నికై ఉన్నటువంటి ట్రంప్ కూడా దీని మీద స్పందించారు. దీన్ని వాళ్ళు స్వాగతిస్తున్నారు, ఇరాక్లో అసాద్ పారిపోవటం అన్నది. ఇజ్రాయెల్ విషయానికి వస్తే వాళ్ళు కూడా అలాగే, ఆయన నెతన్యాహు కూడా మాట్లాడాడు. కానీ వీళ్ళందరికీ పూర్తి ఇది కూడా లేదు, కొంత భయం వేనాడుతుంది. ఎందుకంటే ఇప్పుడు కైవసం చేసుకున్న వాళ్ళు కూడా ఇస్లామిక్ తీవ్రవాద సంస్థలకు చెందిన వాళ్ళే. అంతకుముందు హెజ్బుల్లా అక్కడ ప్రధానంగా ఉండేది, వాళ్ళు అక్కడి నుంచి నెమ్మదిగా తప్పుకోవడం ప్రారంభించారని కూడా వార్తలు వస్తున్నాయి. ఇంకా ఇతర తీవ్రవాద సంస్థలకు సంబంధించిన వాళ్ళు దీన్ని స్వాధీనం చేసుకున్నారు. పూర్తి వివరాలు ఇంకా రావాల్సి ఉంది. కానీ ఇరాన్, రష్యాలు సిరియాకు ప్రధాన మద్దతుగా ఉన్నాయి. రష్యన్ సైన్యాలు కూడా సిరియాలో ఉన్నాయి. వాటికి ఏం పెద్ద ముప్పు లేదని పుతిన్ చెప్తున్నాడు, కానీ వాటి భద్రత కూడా ఇక్కడ ఉంది. ఇరాన్ విషయానికి వస్తే వాళ్ళు చాలా జాగ్రత్తగా స్పందించారు. ఇవి రెండు ఇరాన్ రష్యాలకు వ్యతిరేకమనే అమెరికాకు ఇజ్రాయెల్కు సంతోషం కలిగిస్తాయని చాలామంది పరిశీలకులు చెప్తూ ఉన్నారు. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎలా వ్యవహరిస్తారు, ఎవరికి పట్టు చిక్కుతుంది అన్నది కూడా పూర్తి స్పష్టత లేదు. వీటన్నిటి మధ్యలో నేను మొన్నే చెప్పాను, దక్షిణ కొరియాలో సైనిక పాలన పెట్టి తీసేయటం, ఇప్పుడు అక్కడ రక్షణ శాఖ మంత్రిని తొలగిస్తారని చెప్తున్నారు. జర్మనీలో ప్రభుత్వం పడిపోవటం, ఆ తర్వాత వెంటనే ఫ్రాన్స్లో ప్రభుత్వం పడిపోవటం, ఇట్లా వరుసగా ప్రపంచంలో అనేక పరిణామాలు వేగంగా జరుగుతున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఎటుపోతుంది అన్న సందేహం కూడా చాలా ఉంది. ఇప్పుడు తాజాగా రష్యా అయితే, రష్యా కానీ ఇరాన్ కానీ ఒకటే చెప్పాయి, అక్కడ ప్రశాంతతను కాపాడుకోవాలి, వచ్చిన వాళ్ళు కూడా కీచులాడుకొని అదేదో ఉద్రిక్తతలు పెంచడం కాకుండా పరిష్కారానికి ప్రయత్నించాలి, ఒక తొందరలో సుస్థిరత తీసుకొని రావాలి అనేది వాళ్ళు చెప్తున్నారు. అందరూ కూడా అదే కోరుకుంటారు. ఉద్రిక్తతలు ఎవరికి మేలు చేయవు కదా.
ప్రధానమంత్రి ఉన్నాడు అని చెప్పినప్పటికీ ఆ ప్రధాని కూడా తర్వాత ఈ తిరుగుబాటుదారులు తీసుకెళ్ళిపోయారు. ఇంకా అసాద్ గురించి చాలా కథలు అవి ఇవి కూడా వస్తాయి. అతను ఎప్పుడు ఎక్కడున్నాడు, ఏం ప్రకటన చేస్తాడు మనం చూడాలి. కానీ ఇస్లామిక్ తీవ్రవాదం ఒకవైపు, అరబ్ ప్రపంచం మీద అమెరికా చేసిన అమెరికా ఇజ్రాయెల్ నిరంతర దాడులు, ఒత్తిళ్లు, వీటన్నిటి మధ్యలో అనేక తీవ్ర పరిణామాలు జరుగుతున్నట్టు మటుకు మనకు స్పష్టమవుతుంది. కాకపోతే సిరియాలో ఇది కొద్ది రోజులుగా వస్తుంది, కానీ చాలా వేగంగా క్లైమాక్స్ మటుకు చాలా వేగంగా వచ్చింది. ఇది అయినా కానీ సహజంగా ఇజ్రాయిల్ అసాద్ ప్రభుత్వం పడిపోవటాన్ని స్వాగతిస్తున్నా తర్వాత అది ఎవరి చేతుల్లోకి పోతుంది, ఏం జరుగుతుంది అనే విషయంలో పెద్ద భరోసాగా ఉండలేకపోతూ ఉంది. ఇరాన్ మటుకు చాలా శాంతి కోసం అనేదో చెప్తున్నారు, కానీ వాళ్ళతో వీళ్ళ సంబంధాలు ఎలా పెట్టుకుంటారో కూడా తెలియదు. ముందు దేశాన్ని తమ అదుపులోకి తెచ్చుకోవటం, వ్యతిరేకించే వాళ్ళను తుడిచిపెట్టడం, దీని మీద కదా కుట్రదారులు ఎప్పుడైనా తీసుకుంటారు. కుట్రానండి, తిరుగుబాటనండి, వెళ్ళు ఏదైనా సరే పూర్తి వివరాలు మనకి ఇంకా అందాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రపంచం మరోసారి ఉలిక్కి పడేటటువంటి పరిణామంగా ఉంది. రెండోది, దీని పశ్చిమాసియా సమరాల మీద, సంక్షోభాల మీద దీని ప్రభావం పడితే ఎట్లా ఉండదు. భారతదేశానికి సంబంధించి మటుకు 2 రోజులుగా మన ప్రభుత్వం అక్కడ ఉన్న భారతీయులను క్షేమంగా ఉండమని, వెనక్కి వచ్చేయమని, ఎవరు సిరియాకు పోవద్దని చెప్తూ వచ్చారు. ఈరోజు కూడా దాదాపు అలాంటి ప్రకటనే భారతదేశం చేస్తూ ఉంది. సో సిరియా అనేది తాజా షాక్ ప్రపంచానికి.